అయితే ఏడుస్తుంది, ఫోన్ చేసి మా బుజ్జి ఫోన్ చేసి అక్క మా నాన్నకి ఇట్లా అయిందంటే ఎందుకు ఏడుస్తున్నావే, హరీష్ అన్న ఉన్నాడు సంతకం పెట్టించుకొస్తాడు అని చెప్పింది. హరీష్ అన్నకు ఫోన్ చేస్తే మా
రైతు వార్డులో నేను వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నా. నాకు గుర్తొచ్చేసి
భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి మరొక ఇద్దరు వార్డు మెంబర్ అభ్యర్థులు మహేందర్ అన్న, 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి మహేందర్ అన్న.
మా తల్లులందరికీ పాదాభివందనం చేస్తున్నారు. మీరందరూ మీ కన్న కొడుకు లెక్క కడుపులో పెట్టుకొని హరీష్ అత్యధిక ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
కొట్టారు కదా.
అంటే తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధుల వల్లనే అభివృద్ధి చెందుతున్నాయి. గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గ్రామ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేసింది. కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులను కూడా, ఫైనాన్స్ కమిషన్ నిధులను కూడా ఇవాళ దొంగలు దోచుకున్నట్టు దోచుకున్నారు తప్ప గ్రామాలను ఎక్కడ కూడా అభివృద్ధి చెందేటట్టు చేయలేదు. ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొత్తం దోచుకున్నది, మా దగ్గర ఏం లేవు, మేము చిప్పబట్టుకొని అడకతింటున్నాం అంటున్నారు తప్ప గ్రామాల అభివృద్ధి చెందించాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకు కూడా లేదు. సో దీన్ని బట్టి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నది ఏంటంటే, కాంగ్రెస్ బలపరిచే అభ్యర్థులకు ఓటేసినా, బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓటేసినా వాళ్ళ ఓటు మురిగిపోతుంది తప్ప వాళ్ళకు వచ్చేటటువంటిది లాభం ఏం లేదు. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఓటేస్తే కేంద్రం నుంచి ఊళ్ళల్లోకి వస్తున్నటువంటి రోడ్లు వేయడానికి నిధులైనా, లైట్లు పెట్టడానికి నిధులైనా, ఉచిత గ్యాస్ పొయ్యిలైనా, ఇవాళ రేషన్ బియ్యమైనా, శ్మశాన వాటికలు కట్టినందుకైనా, రైతు వేదికలకైనా, ఉచిత టాయిలెట్లైనా, గ్రామ పంచాయతీ నిధులైనా, పనికాహార పథకమైనా ప్రతి రూపాయి కూడా గ్రామాలకు గత 11 సంవత్సరాలు కేంద్ర నిధులే వస్తున్నాయి. ఇవాళ గ్రామాలు బతుకుతున్నాయి అని అంటే కేంద్ర నిధులు రావడం వల్లనే అనేటువంటి గుర్తించి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీజేపీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థులకు ఓటేయాలని వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతోంది. వడ్లకొండ గ్రామానికి సంబంధించి ఇక్కడ బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి హరీష్ యాదవ్ గారు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలన్నింటినీ కూడా గెలిచిన సర్పంచ్ అభ్యర్థి కంటే ఎక్కువగా వాళ్ళకు వెన్నుదన్నుగా ఉండి చేస్తున్నాడు కాబట్టి వారి ఉంగరం గుర్తుకి ఓటేసి వారిని గెలిపించాలని, అలాగే వార్డు మెంబర్ అభ్యర్థులు మహేందర్ గారైనా భూమయ్య గారైనా వారు కూడా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్నారు కాబట్టి మహేందర్ గారి గుర్తు స్టూల్ గుర్తు, భూమయ్య గారి గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వేడుకోవడం జరిగింది. ఇవాళ బీజేపీకి అధికారాన్ని ఇవ్వండి, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చెందేటట్టుగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నారు.